నమస్తే అండి, నా పేరు doctor Reddy Sudheer Naidu, consultant neurologist. ఈరోజు నేను మీకు కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ గురించి తెలియజేయాలనుకుంటున్నాను. కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అంటే ఏంటంటే, మొదట మన చెయ్యి ఏదైతే ఉందో దీన్ని మణికట్టు భాగం అంటారు. ఈ మణికట్టు భాగం దగ్గర 8 బోన్స్ ఉంటాయి, చిన్న చిన్న బోన్స్. వాటిని కార్పల్ బోన్స్ అంటారు. ఆ బోన్స్ పైన ఫ్లెక్సార్ టెండన్స్ అని ఉంటాయి, అంటే వేలుని కదిలించే కండరాలు అనమాట. అవి ఈ పైనుండి వెళ్తాయి అన్నమాట. వాటి మధ్యలోన ఒక నరం ఉంటుంది, మీడియన్ నర్వ్ అని ఒక నరం. ఏదైతే ఈ బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, నెక్స్ట్ రింగ్ ఫింగర్ కి సగ భాగం, ఈ భాగానికి స్పర్శనిస్తుంది. అలాగే ఈ కండరాల కదలికకి కూడాను అవసరమైన సప్లై ఇస్తుంది, నర్వ్ సప్లైని ఇస్తుంది. సో ఈ నరమును కండరాలు ఏవైతే ఉన్నాయో వీటి పైన ఒక లిగమెంట్ ఉంటుంది, దాన్ని ఫ్లెక్సార్ రెటినాక్యులం అంటారు. సో ఆ లిగమెంట్ వాటిపైన కవర్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ లిగమెంట్ ఏదైతే ఉందో అది వాచిపోయినా, లేక అది గట్టిగా అయిపోయి నేరో అంటే చిన్న ఫైబ్రోసిస్ అంటారు, టైట్గా అయిపోయినా అది కింద ఉండే కండరాలతో పాటు ఆ నరాన్ని కూడా నొక్కేస్తుంది. ఏదైతే చిన్న స్పేస్ ఉంటుందో, చిన్న హోల్లా ఉంటుంది, అందులోంచి ఈ నరం పాస్ అవుతుంది. అది కంప్రెస్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే నరం కూడా వాచిపోయి నెమ్మదిగా నరం డ్యామేజ్ అవ్వడం మొదలవుతుంది. దానికి తగ్గట్టుగా, డ్యామేజ్కి తగ్గట్టుగా సిమ్టమ్స్ మనం చూస్తుంటాం. దీన్నే కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అంటారు. కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనేది యూజువల్గా మనకి ఆడవాళ్ళు చూస్తుంటాము మోస్ట్ కామన్లీ, మగవాళ్ళతో పోల్చుకుంటే. పిల్లల్లో చాలా తక్కువగా చూస్తుంటాం. ఇది కామన్గా మనం ఎందులో చూస్తుంటాం అంటే అన్కంట్రోల్ డయాబెటీస్, తర్వాత హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్ అది తగ్గిపోయినప్పుడు అనమాట, అలాంటి కండిషన్స్లోన. తర్వాత రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు, అంటే ఈ జాయింట్స్కి సంబంధించి వాచిపోయి నొప్పులు వస్తుంటాయి. అలాగే ఈ లిగమెంట్ కూడా వాచిపోతుంటుంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనే కండిషన్లో. ఇంకా కామన్ గా ఎందులో చూస్తుంటాం అంటే ఎవరైతే చేతిని, ఈ మణికట్టు భాగం అన్నాను కదా, ఈ చేతిని ఓవర్ గా యూజ్ చేస్తారు. ఎగ్జాంపుల్ ప్లంబర్స్ కానీ, కార్పెంటర్స్ కానీ, లేక డ్రిల్లింగ్ టూల్స్ యూజ్ చేసేవాళ్ళు కానీ, ఆడవాళ్ళు అయితే మిక్సీలు గ్రైండర్లు ఎక్కువ వాడుతున్నా, లేక ఎవరైతే చేతి మీద ఎక్కువ ఇలాగ మోపేసి ఆన్ చేసి ఇలా కూర్చోవడం కానీ, ఇలా బెండ్ అయిపోయేలా ఉంచడం కానీ, లేక నిద్రలోని ఎవరైతే తల కింద ఇలా చేయి పెట్టుకొని పడుకుంటే ఈ బరువు ఏదైతే ఉంటుందో అదంతా ఈ భాగం మీద పడి నరం నొక్కిపోయి నొక్కిపోయి నెమ్మదిగా అది వాచిపోయి డ్యామేజ్ అవుతుంటుంది అనమాట. ఇంకా ప్రెగ్నెన్సీలో కూడా ఇది కామన్గా చూస్తుంటాం. అది కాకుండా కొన్నిసార్లు ఇక్కడ దెబ్బ తగిలినా కూడా ఇది డ్యామేజ్ అవ్వచ్చు. సో ఇవి కామన్గా చూసే కాజెస్. లక్షణాలు ఏంటంటే యూజువల్గా ఎలా ప్రెజెంట్ అవుతుంటారంటే క్లినిక్స్కి కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు రాత్రి యూజువల్ ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే రాత్రి పడుకుంటారు. పడుకున్నప్పుడు తల కింద చేయి పెట్టుకోవడం కానీ, లేకపోతే చెయ్యి ఇలా వంచేసి ఇలా పడుకోవడం కానీ, ఇలా దెయ్యం చేతిలో పడుకుని పోయినప్పుడు చెయ్యి అంతా తిమ్మిరెక్కిపోయింది, నెక్స్ట్ మంటలా ఉన్నది, దానివల్ల లేచిపోవాల్సి వస్తుంది అనేసి అంటుంటారు. తెల్లవారు లేచేసరికి చేతిలో తిమ్మిరిగా అనిపిస్తుందని యూజువల్గా ఫస్ట్ సిమ్టమ్ అది చెప్తుంటారు. ఇంకా అది డిసీజ్ పెరుగుతున్న కొద్దీ ఈ తిమ్మిరి ఏదైతే చేతిలోన యూజువల్గా ఏ వేలు కంటే ఈ మూడు వేలుకి నెక్స్ట్ రింగ్ ఫింగర్ ఏదైతే ఉందో ఆ రింగ్ ఫింగర్ సగభాగం, కొన్నిసార్లు చెయ్యి అంతా కూడా తిమ్మిరిలా రావచ్చు. అది ఇంకా ఎక్కువైనప్పుడు ఈ ఫోర్ ఆర్మ్ అంటే ఈ భాగానికి కూడాను తిమ్మిరి పాకచ్చు. కొంతమందికి రేర్గా భుజం దాకా వెళ్ళొచ్చు. యూజువల్ సర్వైకల్ స్పాండిలోసిస్తో కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు ఈ ఇక్కడ భుజం దాకా లాగినప్పుడు. ఇది కాకుండా ఇంకా ముదిరినప్పుడు ఏంటంటే నరం ఇంకా డ్యామేజ్ అవుతుంది కొద్దీ ఇనీషియల్గా తిమ్మిరిలతో అంటే మంటలా మొదలవుతుంది, తర్వాత అదంతా తిమ్మిరి అయిపోతుంది, స్పర్శ లేకుండా అయిపోతుంది. ఇంకా డిసీజ్ ఎక్కువైనప్పుడు ఈ కండరాలు అవి ఏవైతే చెప్పాను ఫ్లెక్సర్ టెండన్స్ అవి వీక్ అయిపోయి ఈ వేలుతో గ్రిప్ పట్టుకోవడానికి వస్తువులు చేతిలో జారిపోవడం, బలం తగ్గిపోయినట్టు అయిపోతుంటుంది. ఇంకా ఎక్కువైనప్పుడు ఏంటంటే ఈ కండరాలు ఏవైతే ఉన్నాయో ఈ కండరాలన్నీ సన్నబడిపోతాయి అనమాట. వేస్టింగ్ అంటారు, సన్నబడిపోతుంటాయి. సో ఇవి యూజువల్గా మనం చూసే సిమ్టమ్స్ దీనికి. ఫస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే క్లినికల్. నేను ఇప్పుడు చెప్పాను కదండి, క్లినికల్గా ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫస్ట్ మనకి ఐడియా ఉండాలి కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అని డౌట్ ఉంటే. అప్పుడు ఫాలిన్స్ టెస్ట్ అనేసి అంటాం. అంటే చేతులు ఏదైతే ఉన్నాయో రెండు చేతులను ఇలాగ పెట్టేసి ఇలా ఉంచమంటాం. ఒక నిమిషం పైన ఉంచినప్పుడు చేతిలో తిమ్మిరిలాగా వచ్చిన, లేక రివర్స్ ఫ్యాలన్ అంటారు, అంటే ఇలా చేయి పెట్టి ఇలా దండం పెట్టినట్టు ఈ పోస్చర్లో ఇలాగ ఉంచిన ఒక నిమిషం పైన ఉంచేసరికి చేతులు తిమ్మిరిలాగా రావచ్చు. ఇది యూజువల్గా క్లినికల్గా చూస్తాము. ఇది కాకుండా నర్వ్ కండక్షన్ స్టడీ అని నిర్ధారించుకోవడానికి ఈ టెస్ట్ చేస్తాం. అండ్ ఏంటంటే చిన్న చిన్న ఎలక్ట్రోడ్స్ లాంటివి ఇక్కడ పైన స్టిక్ చేస్తాం, అంటించి నరాల్లో సిగ్నల్స్, కరెంట్ సిగ్నల్స్ ఎంత పాస్ అవుతున్నాయి అనేది చెక్ చేస్తాం. చెక్ చేసి నరం డ్యామేజ్ అయిందా లేదా అనేది మనకి దాని ద్వారా తెలుసుకోవచ్చు. ఎంత డ్యామేజ్ అయిందని దాన్ని బట్టి సివియారిటీ స్కోర్ అంటే మైల్డా, మోడరేటా, సివియర్ అనేది మనం గ్రేడ్ చేసుకుని దానికి తగ్గ ట్రీట్మెంట్ చేస్తుంటాం. ఇంకా కొన్నిసార్లు అల్ట్రాసౌండ్ టెస్ట్ చేస్తే నరం ఏదైతే ఉందో అది ఎంత వాచిన వాపు కూడా కనిపిస్తుంటుంది. సో ఈ టెస్టుల ద్వారా మనం తెలుసుకుంటాం. కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనేది ఫస్ట్ ఏంటంటే మనకి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే చెప్పాను కదండి దేని వల్ల వస్తుందని, తల కింద బరువు అంటే ఇలా పెట్టి పడుకోవడం ఫస్ట్ అలవాటు మానుకోవాలి. తల కింద అది చేయి పెట్టుకోవడం మానేసి స్ట్రైట్ గా పడుకోవడం కానీ, చేతులు జస్ట్ ఇలా పెట్టుకోవడం కానీ, అంటే ఇలా వంచి కూడా పెట్టుకోకూడదు. అది ఫస్ట్ మనం చేంజ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇనీషియల్ ట్రీట్మెంట్లోనే ఎన్ఎస్ఐడ్స్ అంటే మామూలు పవర్ the అంటే పెయిన్ కిల్లర్స్ లాంటివి ఉంటాయి, అలాంటివి ఫస్ట్ ఇస్తాం. దాని తర్వాత నర్వ్ అంటే తిమ్మిర్ల కోసం కొన్ని మాత్రలు అంటే గాబా పెంటిన్ లాంటివి, ప్రెగాబిన్ లాంటివి అలాంటి మాత్రలు కొన్ని ఇస్తాము. తర్వాత స్ప్లింట్స్ అని ఉంటాయి, carpal tunnel CTS wrist splint అని ఉంటుంది అనమాట. అదేంటంటే చేతికి రాత్రిపూట ఆ స్ప్లింట్ పెట్టుకొని అంటే చెయ్యిని వంగకుండా చూస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుంది. అవి పెట్టుకొని రాత్రిపూట పడుకుంటే ఈ మనకు తెలియకుండా జరుగుతుంది కదా, ఈ బెండ్ అయిపోవడం, ఇది తలకింద పెట్టడం, దాని నుండి మనం డిసీజ్ ప్రోగ్రెషన్ ని ప్రివెంట్ చేయొచ్చు. ఇది ఇనీషియల్ స్టేజెస్లో. ఇలా కొంతకాలం చూసిన తర్వాత ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు, తగ్గట్లేదు అనుకుంటే నెక్స్ట్ స్టేజ్లో ఈ మణికట్టు దగ్గర ఇంజెక్షన్ ఇస్తాము. ఆ ఇంజెక్షన్ ద్వారా కూడా తగ్గకపోతే నెక్స్ట్ స్టేజ్లో ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేసి ఏదైతే ఫ్లెక్సర్ రెటినాక్యులం అన్నానో లిగమెంట్ దాన్ని మనం కట్ చేసి ఓపెన్ చేస్తే ఆ నర్వ్ ఏదైతే ఉందో అది ఫ్రీ అయిపోతుంది. ఆ స్పేస్ నుండి స్పేస్ ఓపెన్ అయ్యి ఫ్రీ అవ్వడం వల్ల ఆ డిసీజ్ని కంప్లీట్గా మనం క్యూర్ చేసే వాళ్ళం అవుతాం.
వస్తుంది. ఎందుకంటే మనం అన్లెస్ ఇది ఓపెన్ చేస్తే, అంటే చెప్పాను కదండి, సర్జరీ చేసి ఆ లెగమెంట్ ఏదైతే ఉన్నదో అది కట్ చేసి ఓపెన్ చేస్తే తప్ప ఆ స్పేస్ ఫిక్స్డ్ గానే ఉంటుంది. మనకి ఏదైతే బై బర్త్ వచ్చిందో ఆ ఫిక్స్డ్గా ఉండే స్పేస్ నేరో అయిపోయింది. సో మనం ఇనీషియల్గా ఇచ్చిన ట్రీట్మెంట్తో ఆల్రెడీ వాచిపోయిన దాన్ని వాపుని తగ్గిస్తాం, నరం అంటే నరం డ్యామేజ్ని ప్రివెంట్ చేస్తాం. కానీ ఇదే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ లేకుండా మళ్ళీ ఇవే తప్పులు చేస్తుంటుంటే, లేక హైపోథైరాయిడిజం కానీ షుగర్ కానీ ఇలాంటి కంట్రోల్లో లేకపోతే ఆ నరం మళ్ళీ వాచిపోయే అవకాశం ఉంటుంది. సో ఏదైతే ఇనిషియల్గా మెషర్స్ తీసుకున్నామో అవి లైఫ్ టైం మెయింటైన్ చేయాలి ఆ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది. మళ్ళీ అదేమైనా మిస్ చేసి మళ్ళీ ఇవే తప్పులు చేస్తున్నా, డిసీజ్ కంట్రోల్లో పెట్టుకోకపోయినా, షుగర్ లాంటి కంట్రోల్లో పెట్టుకోకపోయినా డిసీజ్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రివెంట్ చేయడానికి ఇవేనండి నేను చెప్పినవే. ఆ కాజెస్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ కాజ్ని ఫైండ్ అవుట్ చేయాలి. అంటే లైక్ షుగర్ ఏదవుతుందో, షుగర్ ఉందా, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందా, లేకపోతే ఇంకేమైనా కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అంటే సిస్టమిక్ లూపస్ ఎరిథెమాటోసస్ అంటారు, అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వైబ్రేటింగ్ టూల్స్ లాంటివి వాడుతున్నామా, చెయ్యి ఇలా పెట్టుకొని కూర్చునే అలవాటు ఉందా, ఇవన్నీ మనం ఏం తప్పులు చేస్తున్నాము, లేకపోతే మనకి ఏం డిసీజ్ ఉంది, ఏది కంట్రోల్లో లేదా అని గుర్తించి దాన్ని కానీ మనం కరెక్ట్ చేసుకుంటే ఈ డిసీజ్ మళ్ళీ ప్రివెంట్ చేసే వాళ్ళం అవుతాం. నెక్స్ట్ నేను ఇందాక చెప్పినట్టుగా రాత్రిపూట తలకింద చేయి పెట్టుకోకూడదు, స్ప్లింట్ పెట్టుకోవాలి, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనం ఈ జబ్బు పెరగకుండా నివారించే వాళ్ళం అవుతాం.